స్వయం పరిపాలన, సామాజిక న్యాయం. తెలంగాణ ప్రజలు కోరుకున్నది స్వేచ్ఛ, ఆధిపత్య నుంచి విముక్తి. ఇవి ప్రజలు అడిగినాయి. ఇవి ఇవ్వకుండా నీళ్లు, నిధులు, నియామకాలను నువ్వు చెప్పినావు. నువ్వు చెప్పిన నీళ్లు రాలేదు, నువ్వు చెప్పిన నిధులు నీ ఇంట్లోకే పోయినాయి, నువ్వు చెప్పిన నియామకాలు కూడా నీ కుటుంబ సభ్యులకే వచ్చినాయి. ఏవి చెయ్యకపోను. ఇవన్నీ అడగకుండా ప్రజల్ని మత్తులో ముంచి మాయ చేసి ఎన్నికలలో నెగ్గాలనుకున్నావు. నీ విధానం అదైతే నువ్వు అదే చెప్పేది ఉండే. కానీ నువ్వేమంటున్నావు? కాంగ్రెస్ మీద ఆరోపణ చేస్తున్నావు. ఏడ ఎవడు దాడులు జరిగినా, ఎవడి పైసలు దొరికినా అగో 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 కాంగ్రెస్, గో ఇదిగో పులి అదిగో తోక అన్నట్టుగా ఆ దిక్కుమాలిన పేపర్లలో టీవీలలో వేసి కాంగ్రెస్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుండు. అందుకే నేనన్నా మేము నికార్సుగా అమరవీరుల త్యాగాలను నమ్ముతున్నాము, అందుకే అమరవీరుల స్తూపం మీద ఒట్టేస్తాము, మాట కట్టుబడి ఉంటాం, రావాలి అని మేము సవాలు విసిరినాము. ఇవాళ చంద్రశేఖరరావు రాకపోవడం ద్వారా తెలంగాణ సమాజానికి ఒకే సందేశాన్ని ఇవ్వదలుచుకున్నాడు. మేము నమ్ముకున్నది ఎన్నికల మేనిఫెస్టోని కాదు, మేము నమ్ముకున్నది రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి కాదు, మేము నమ్ముకున్నది తెలంగాణ ప్రజల కోసం చేసిన సంక్షేమం కాదు, కేవలం మందు నమ్ముకున్నాం, పైసలు వంచుతాం, ఓట్లు కొల్లగొడతామనే విధానాన్ని చంద్రశేఖరరావు నమ్మిండు కాబట్టి అమరవీరుల స్తూపం దగ్గరికి రాలేదు. అక్కడికి వెళ్ళిన మమ్మల్ని పోలీసు